ఉద్యోగాల విషయంలో మన వాళ్ళు వెనకబడిపోయి ఉంటున్నారని, I mean సమాచారం తెలుసుకోవటంలో కానీ లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోస్టులు ఎక్కువ మిస్ అవుతున్నారండి. స్టేట్ గవర్నమెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నా పొలోమని అప్లై చేసేస్తారు. పది ఐదుకు కూడా పది లక్షల మంది, లక్ష మంది అప్లై చేస్తారు. అక్కడ మాత్రం వేలల్లో పోస్టులు ఉన్నా కానీ పట్టించుకోవట్లేదు. దీనివల్ల చాలా నష్టపోతున్నాం తెలుగు రాష్ట్రాలు, తెలుగు ప్రాంతం ముఖ్యంగా అని చెప్పి నేను పర్టికులర్గా ఆల్మోస్ట్ ఆల్ ఒక యుద్ధంలాగే ప్రకటించి అన్ని అన్ని ఉద్యోగాల వివరాలు ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ అయిపోయాం కదండి. అలాగే ఇప్పుడు ఇస్తున్నాను. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మంచి ఉద్యోగాలు అయితే పడినాయండి. చాలా మంచి ఉద్యోగాలు. మంచి అంటే టెన్త్ క్లాసు ఇంటర్ చదువుకున్న వాళ్ళకి ఇక నేను చదువు ఆపేస్తాను, జాబ్కి వెళ్ళిపోతాను అని కొంతమంది ఉంటారు కదండి, వాళ్ళకి ఇవి బాగానే ఉంటాయి, మరి వెళ్ళిపోవచ్చు కూడా, తప్పేమీ లేదు. మరి పాతిక వేల నుంచి ముప్పై ఐదు వేల దాకా జీతం వచ్చే అవకాశం ఉన్నప్పుడు పర్వాలేదు, ఆ జీతం నాకు బాగుంటుంది, సరిపోతుంది అనుకునే వాళ్ళని వెళ్ళమని నేనైతే సజెస్ట్ చేస్తాను. ఐజీఐ ఏవియేషన్ అంటున్నారు. ఐజీఐ ఏవియేషన్ అండి, పద్నాలుగు వందల నలభై ఆరు పోస్టులు పడినాయి. పదకొండు వందల పైన పోస్టులు వచ్చేమో గ్రౌండ్ స్టాఫ్ అంటాను చూడండి. ఎయిర్పోర్ట్స్లో ఫ్లైటు, క్యాబిన్ క్రూ అంటే పైలట్లు వీళ్ళే కాకుండా ఫ్లైట్లో ఉండేవాళ్ళు కాకుండా కింద ఉండేవాళ్ళు కూడా చాలా అవసరం, గ్రౌండ్ స్టాఫ్ అంటాం. ఇంకా రకరకాలైన పనులు చేస్తూ ఉంటారు వీళ్ళు. విమానాన్ని రెడీ చేయటం దగ్గర నుంచి కింద క్లియరెన్స్ల దగ్గర నుంచి అన్నీ చేస్తారులేండి. వాళ్ళని ఇప్పుడు తీసుకుంటున్నారు. ఇన్ని పోస్టులు ఉన్నాయండి, పద్నాలుగు వందల పైన పోస్టులు ఉన్నాయి కాబట్టి మిస్ చేయొద్దు ఏ ఒక్కళ్ళు కూడా. ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సబ్జెక్టులుగా ఇంటర్ చదివిన వాళ్ళు ఈ గ్రౌండ్ స్టాఫ్ కోసం అప్లై చేయమని, అంటే కేటగిరీ వన్ ఇది. ఇందులో లోడర్ అని ఒక కేటగిరీ ఉందండి. అంటే లోడ్స్ ఉంటాయి కదా ఎయిర్పోర్ట్లో, లగేజీ లోడు అన్లోడింగ్ ఉంటుంది కదా, ఓన్లీ ఆ యాక్టివిటీ చేస్తారు. టెన్త్ క్లాస్ సరిపోతుందండి వాళ్ళకి. వాళ్ళు జస్ట్ టెన్త్ క్లాసే అప్లై చేసుకోండి. వీళ్ళకి పాతిక వేలు జీతమును గ్రౌండ్ స్టాఫ్కి ముప్పై ఐదు వేలు జీతం పెట్టారు. మరి మీరు దేనికి ఫిట్ అవుతారనేది చూసుకోండి. నేను రెండింటికి ఫిట్ అవుతానండి, ఇంటర్మీడియట్ చదివాను, నాకు పర్వాలేదు, లోడర్ అయినా పర్వాలేదు అప్లై చేస్తాను అనుకునే వాళ్ళు అప్లై చేసేయండి. ఇంకా గ్రౌండ్ స్టాఫ్ వచ్చి ప పది వందల పదిహేడు పోస్టులు, లోడర్ వచ్చి నాలుగు వందల ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయండి. ఓకేనా? ఇంక ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మ్యాథ్స్ సైన్స్ ముందే చెప్పాను. మళ్ళీ టెన్త్ క్లాస్ వచ్చి లోడర్కి అని చెప్పాను కదండి, అప్లై చేసుకోండి. అయితే గ్రౌండ్ స్టాఫ్కి ఉమెన్ స్టాఫ్ కూడా అప్లై చేసుకోవచ్చు. లోడర్కి మాత్రం ఓన్లీ ఓన్లీ మెన్నే, అంటే దానికి ఆడవాళ్ళు కూడా అప్లై చేసుకోండి, దీనికి మాత్రం మగపిల్లలు మాత్రమే అప్లై చేసుకోండి. విడివిడిగా అప్లై చేసుకోవాలి, ఒక అప్లికేషన్ కాదు రెండు అప్లికేషన్ రెండు పోస్టులకి పెట్టుకోండి. ఇక ఏజ్ అంటారా, గ్రౌండ్ స్టాఫ్కి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు ఇచ్చారు, లోడర్కి అయితే ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య ఇచ్చారండి. ఇక రిలాక్సేషన్స్ లేవు ఇక్కడ. మిగిలిన ఉద్యోగాల్లో మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది, కానీ ఇక్కడ రిలాక్సేషన్ ఏమీ ఇవ్వలేదు కాబట్టి ఎక్స్పెక్ట్ చేయొద్దు. జీతం చెప్పేశాను కదండి.
పాతిక వేల వరకు లోడర్కి, ముప్పై ఐదు వేల వరకు గ్రౌండ్ స్టాఫ్కి వచ్చే అవకాశం ఉందని. ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే రిటన్ టెస్ట్ పెడతారండి. ఇక్కడ రాత పరీక్ష పెట్టే తీసుకుంటారు. రాత పరీక్ష కూడా ఇంటర్మీడియట్ లెవెల్లో గ్రౌండ్ స్టాఫ్కి, టెన్త్ లెవెల్లో వీళ్ళకి లోడర్లకి ఉంటుంది కాబట్టి సెవెంటీ పర్సెంట్ రాత పరీక్షకి ఇచ్చి ఓ థర్టీ పర్సెంట్ స్కోర్ వెయిటేజ్ ఇంటర్వ్యూకి ఇచ్చారు. లోడర్ ఉద్యోగం అని చెప్పాం కదండి, టెన్త్ క్లాస్ బేస్ మీద వాళ్ళకైతే అది కూడా ఏమీ లేదు, ఇంటర్వ్యూ లేదు, ఓన్లీ రాత పరీక్ష, దాన్ని మెరిట్ బేస్ చేసుకొని తీసేసుకుంటారు. సో మరి ఇంట్రెస్ట్ ఉంటే మీరు I G I aviation India sorry I G I aviation Delhi dot com I G I aviation Delhi dot com అని కొట్టండి. నేను కింద మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ వగేరా అన్నీ ప్రొవైడ్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అప్లై చేసేసుకోండి. ఫ్రీ కాదు, వీళ్ళు ఫీజు పెట్టారండి. గ్రౌండ్ స్టాఫ్కి మూడు వందల యాభై పెట్టారు, రెండు వందల యాభై వచ్చి లోడర్కి పెట్టారు. అంటే రెండు పోస్టులు కావాలనుకుంటే రెండు అప్లై చేసుకోండి. అయితే రెండు అప్లికేషన్లు విడివిడిగా ఇవ్వాలి అనేది మాత్రం మర్చిపోవద్దు, గుర్తుంచుకోండి. ఇక చివరి తేదీ ఎప్పటి వరకు ఉంది అంటే ఇరవై ఒకటి తొమ్మిది అండి, సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు ఉంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఆన్లైన్ అప్లికేషనే, అప్పటికి ఆన్లైన్ అప్లికేషన్ చక్కగా అంతా ప్రిపేర్ అయ్యి, ముందు మెంటల్గా ప్రిపేర్ అయ్యి, ఇండియాలో ఎక్కడైనా చేయాల్సి ఉంటుంది, ఢిల్లీ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు అండి, ఎక్కడైనా కావచ్చు. దీనికి కూడా సిద్ధపడి ఉండండి. మరి పర్వాలేదు నేను వెళతాను, ఆ ప్యాషన్ ఉందనుకునే వాళ్ళు అప్లై చేసేసుకోండి. ఇక పరీక్షలు ఎక్కడెక్కడ జరుగుతాయంటే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ పడితే అక్కడ లేవండి. మామూలుగా అయితే చాలా చోట్ల ఉంటే ఒక హైదరాబాద్ మాత్రమే ఉంది. ఇక తర్వాత చెన్నై, ఇంకా పాట్నా, వారణాసి, అటు నార్త్ ఇండియా సైడ్ ఎక్కువే ఉన్నాయి. ఇటు కావాలంటే తిరువనంతపురం అటు ఉన్నాయి. ఇక ఇంఫాల్, కోల్కతా, అహ్మదాబాద్, పూణే అట్లా ఉన్నాయి. మనకు అవసరం లేదు. తెలుగు రాష్ట్రాల వాళ్ళకి హైదరాబాదు రిటర్న్ టెస్ట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి రిటర్న్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. సో మరి నాకు ఇంటర్ అయిపోయింది, టెన్త్ అయిపోయింది, ఎయిర్పోర్ట్స్లో పాతిక ముప్పై వేలు పర్వాలేదు, పాతిక ముప్పై ఐదు వేలు పర్వాలేదు, నా ఉద్యోగం కావాలి అనుకునే వాళ్ళు అప్లై చేయండి దయచేసి. నాకు రాదు కదా, హెవీ కాంపిటీషన్ ఉంటుంది, పద్నాలుగు వందల పోస్టులే ఇండియా అంతా అప్లై చేసేస్తున్నారు, నాకెక్కడ వస్తుంది అని చెప్పి అనవసరమైన అపోహలు ఏమి పెట్టుకోకుండా ముందైతే అప్లై చేయండి. నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, చాలామంది చేస్తున్న పొరపాటు ఇది, అప్లై చేయట్లేదు. చేశాక ఇక ప్రిపరేషన్లో కొంత ఏదో లోపం ఉంటుందండి, సరిగా మన వాళ్ళు ఎందుకో మరి ఆ భయమేమో, లేకపోతే కాన్ఫిడెన్స్ లోపమేమో. ప్రిపరేషన్కి సంబంధించి కూడా మళ్ళీ వీడియో చేసుకుందాం, దీన్ని చేశాను కదా, అది కూడా చేస్తాను ఖచ్చితంగా. ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఏం సబ్జెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది, ఏ మెటీరియల్ ఫాలో అవ్వాలి. లక్కీగా మనకి కొన్ని స్టార్టప్స్ హెల్ప్ చేస్తున్నాయి మాక్ టెస్టులు మెటీరియల్ విషయంలో ఫ్రీగానే. వాళ్ళని ఏమైనా ఉంటే వాళ్ళని కూడా కనెక్ట్ చేస్తాను, వాళ్ళ హెల్ప్ తీసుకొని కూడా మీకు సాయం చేసే అవకాశం ఉంటే చేస్తాను. ఇంకెవరైనా సబ్సిడీ రేట్లో ఇస్తాను అంటే మీకు పరిచయం చేస్తాను. అంతవరకు ఎటువంటి ప్రమోషన్స్ అయితే నేను చేయను, మీకు తెలుసు. సో మరి ఇలాంటి మంచి అవకాశం మిస్ చేయొద్దు. ఇంకా డౌట్స్ ఉంటాయి మీకు ఈ పోస్ట్ గురించి, ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, కనెక్టింగ్ వీడియో ఇంకొకటి చేసుకుందామండి. దయచేసి మరి అప్లై చేయటం మర్చిపోవద్దు ఉద్యోగం అవసరమైన వాళ్ళు. అలాగే కాస్త షేర్ చేయండి. ఉద్యోగ సమాచారం చాలామంది చెప్తున్నారు కానీ అథెంటిక్గా ఎంతమంది చెప్తున్నారు అనేది డౌటు. సరే, ఇక్కడ నా ప్రయత్నం నేను చేస్తున్నాను.
అందరికీ సమాచారం ఇవ్వాలని. దయచేసి మీ ప్రయత్నం ఏంటంటే కాస్త షేర్ చేయండి. ఇలాంటి ఉద్యోగాలు అవసరమైన కుర్రాళ్ళు ఉన్నారు, యువత ఉన్నారు అనుకున్నప్పుడు షేర్ చేయండి. మీ ఫ్యామిలీ గ్రూపుల్లో, ఫ్రెండ్స్ గ్రూపుల్లో కూడా కాస్త కాపీ పేస్ట్ చేస్తే వాట్సాప్ గ్రూపుల్లోనండి వాళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు ఉపయోగించుకుంటారు. మర్చిపోవద్దు. మరి ఇలాంటి సమాచారం మీకు నచ్చుతోంది, మళ్ళీ మళ్ళీ వినాలి, జాబ్ న్యూస్ కానీ జాబ్ రిలేటెడ్ న్యూస్ కానీ అనుకున్న వాళ్ళు కెరీర్ రిలేటెడ్ ఇంటర్న్షిప్స్ అన్నీ కూడా అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోవద్దు. Thank you.